Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ఈరోజు ఆరోగెంట్ హస్బెండ్ విత్ డస్కీ వైఫ్లో episode thirty eight. Hi Samaira గారు, నా పేరు అమన్యు అని షేక్ హ్యాండ్ కోసం చెయ్యి ముందుకు పెట్టి బ్రాడ్ స్మైల్ ఇచ్చాడు అమన్యు. మైరా అమన్ను ఓసారి వింతగా చూసి నమస్కారం అండి అని రెండు చేతులు జోడించి చెప్పి, మీ ఫ్రెండ్ ఇప్పుడే బయటికి వెళ్లారు, కూర్చోండి అంది సోఫా చూపిస్తూ మైరా. మైరా అలా నమస్కారం పెట్టడంతోనే అమన్ కోపంగా ముందుకు చాపిన చెయ్యిని పిడికిలి బిగిస్తూ, పర్లేదు సమైరా, నేను నీకోసమే వచ్చాను అన్నాడు సోఫాలో కూర్చుంటూ. చురుగ్గా చూసిన మైరా చూపుకి అమన్ తడబడుతూ, ఆ అదే సమైరా, నువ్వు ఆరో రీసెంట్ నువ్వు ఆరో రీసెంట్ గానే పెళ్లి చేసుకున్నారు కదా, అందుకే నీకు పర్సనల్ గా విషెస్ చెప్పి వెళ్దామని వచ్చాను అన్నాడు అమన్ కన్నింగా నవ్వుతూ. అమన్ బుద్ధి తెలియని మైరా, అంటే మా పెళ్లి చాలా సడన్ గా జరిగిపోయిందండి, అందుకే ఎవరికీ చెప్పలేదు అంది. అవును, చాలా సడన్ గా జరిగిపోయింది, నాకు తెలుసుంటే అసలు నేను ఇక్కడ ఉండుంటే జరగనిచ్చే వాడినే కాదు అన్నాడు మైరాను తినేసేలా చూస్తూ అమన్యు. అమన్ మాటకి మరోసారి చురుగ్గా చూసింది సమైరా. అదే సమైరా, నేను ఇక్కడ ఉండుంటే మీ పెళ్లి అలా సడన్ గా జరగనిచ్చేవాడిని కాదు అంటున్నా అని కవర్ చేసి, Samaira if you don't mind కొంచెం వాటర్ ఇస్తావా అన్నాడు అమన్. అయ్యో సారీ అండి, నేను మర్చిపోయాను, ఇప్పుడే మీకోసం కాఫీ తీసుకొస్తాను అని అక్కడి నుండి కిచెన్లోకి వెళ్తున్న సమైరాతో, చ Samaira please no formalities, call me Aman అన్నాడు ఎంతో పరిచయం ఉన్నంత క్లోజ్గా. అయ్యయ్యో, అలా ఎలా మిమ్మల్ని పేరు పెట్టి పిలుస్తానండి, మీరు మా ఆయన ఫ్రెండ్ అంటే మిమ్మల్ని అన్నయ్య అని పిలవాలి, కానీ మీకు అలా పిలవడం ఇబ్బందేమో అని ఆపేసింది మైరా. అన్నయ్య అన్న పదానికి పచ్చి వెలక్కాయ పడ్డట్టు అయ్యింది అమన్ గొంతులో. దెబ్బకి పొరబోయి దగ్గుతూ ఉంటే వెంటనే కిచెన్లోకి పరిగెత్తింది సమైరా వాటర్ కోసం. కిచెన్లోకి వెళ్లిన సమైరాను చూస్తూ అమ్మయ్య thank God అనుకుని నా డార్లింగ్తో చాలా కేర్ఫుల్గా బిహేవ్ చేయాలి అనుకున్నాడు మనసులో అమన్యు. ఇంతలో వాటర్ బాటిల్తో బయటకు వచ్చిన సమైరా బాటిల్ని అమన్ ముందు పెట్టి, మీరు వాటర్ తాగండి, నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను అని మళ్ళీ కిచెన్లోకి వెళ్ళిపోయింది సమైరా. లోపల ఉన్న సమైరా వంక తినేసేలా చూస్తూ తనను టాప్ టు బాటమ్ స్కాన్ చేస్తున్నాడు చూపులతోనే అమన్యు. కిచెన్లో కాఫీ చేస్తున్న మైరాకి అమన్ చూపులు మొదటే నచ్చక అతని గురించి ఆలోచిస్తూ, ఇతనేంటి ఇలా చూస్తున్నాడు, ఆరవ్ గారికి ఇలాంటి వాడితో ఫ్రెండ్షిప్ ఏంటి అని అసహనంగా అనుకుంటూనే కాఫీ కప్తో తలదించుకొని బయటకు వస్తున్న సమైరాకి అమన్ చూపులు తగిలి కంపరంగా అనిపిస్తుంటే విసుగ్గా కాఫీ కప్ తీసుకెళ్లి అమన్కి ఇచ్చింది. కాఫీ కప్తో పాటు ఆమె చేతి స్పర్శను అనుభవించాలని అమన్ ప్లాన్ అయి ఉండడంతో మైరా కిచెన్లోంచి బయటకు వస్తున్నప్పటి నుండే ఆమెను చూస్తూ ఊహల్లో విహరిస్తున్నాడు.
అతను అనుకున్నట్టుగానే మైరా కప్ ఇస్తుంటే కప్ కోసం చెయ్యి ముందుకు పెట్టి మైరా ఊహల్లో ఉన్న అమన్కి గుమ్మం దగ్గర శబ్దం వినిపించలేదు గాని మైరాకి ఆ సౌండ్ వినిపించి గుమ్మం వైపు చూడగానే ఎర్రగా మారిన కళ్ళతో స్పీడ్గా లోపలికి వస్తున్న ఆరవ్ని చూసి కాఫీ కప్ని టేబుల్ మీద పెట్టేసి అతనికి దగ్గరికి పరిగెత్తుకుని వెళ్తూ ఆరవ్ అనబోయిని మైరా మాటలు పూర్తి చేయకముందే మైరా దగ్గరికి వచ్చేసి తన భుజం మీద చెయ్యేసి దగ్గరికి తీసుకున్నాడు ఆరవ్. మీ ఫ్రెండ్ మీకోసం వచ్చారు అని మైరా చెప్తుంటే, హో నా ఫ్రెండ్ కదా అంటూ వచ్చి అమన్ ముందున్న సోఫాలో క్రాస్ లెగ్స్ తో కూర్చొని మైరాను తన పక్కనే కూర్చోబెట్టుకుని hi my friend, how are you అన్నాడు అమన్ని చూస్తూ సైడ్ స్మైల్ తో ఆరవ్. మైరా చేతి కాఫీ అందుకోవాలని ఆశపడి భంగపడిన అమన్ కనీసం తన చేత్తో తాకిన కప్ను పట్టుకోవాలని, తన చేతి కాఫీ అయినా తాగాలని పిచ్చి కోరికతో ఆ కప్ను పట్టుకోబోతుంటే అమన్ ఆ చెయ్యి అమన్ చెయ్యి కాఫీ కప్ను పట్టుకోకముందే రే ఆగరా అన్నాడు బేస్ వాయిస్ లో ఆరవ్. ఆరవ్ వాయిస్ కి అతని పక్కనే ఉన్న మైరా భయంగా చూస్తే అమన్ కళ్ళు చిన్నవి చేసి చూశాడు. కోపంగా అమన్ వైపే చూస్తున్న ఆరవ్ చూపుల్ని పట్టించుకోకుండా మళ్ళీ కప్ కోసం ముందుకు వంగిన అమన్తో, కప్పు ముట్టుకున్నావనుకో ఆ చేతిని అక్కడే నరికేస్తారా అన్నాడు ఆరవ్. దెబ్బకు బెదిరిపోయిన మైరా ఆరవ్ను అమన్ను మార్చి మార్చి చూస్తుంటే మైరా కన్ఫ్యూజన్ ను క్లియర్ చేస్తూ, రే బేకు, ఎందుకురా నీకు అలవాటు లేని కొత్త కొత్త అలవాట్లు చేసుకుంటావు? నువ్వు కాఫీ టీ లాంటివి ఎప్పుడు తాగి చచ్చావు గనుక నీకు కావాల్సింది నేను ఇస్తానుగా అన్నాడు ఆరవ్. మైరాకి ఆరవ్ మాటలు అర్థం కాక పిచ్చి చూపులు చూస్తుంటే, అది కాదు మైరా, వాడికి కాఫీ టీ మిల్క్ లాంటివి అలవాట్లేదు, వాడికి అలవాటు ఉన్నాయల్లా వేరే ఉన్నాయిలే, అవి నేను వాడికి స్పెషల్గా తీపిస్తానులే, నువ్వేం టెన్షన్ పడకు, నువ్వు వెళ్ళి నీ వర్క్ చేసుకో అంటూ సమైరాను వెళ్ళమని చెప్పి, పదరా బేవాస్, నీకు కావాల్సిన ట్రీట్మెంట్ నేను ఇస్తానుగా అని ఆరవ్ సోఫాలోంచి లేచి అమన్ ముందుకు వెళ్ళి చెయ్యి ఇచ్చాడు లైక్ షేక్ హ్యాండ్ లాగా. అమన్ చెయ్యి ఇవ్వగానే ఆరవ్ చెయ్యి ఇవ్వగానే అమన్ ఆ చేతిని అతని చేతిలో పెట్టగానే ఒక్కసారిగా పైకి లాగాడు ఆరవ్ షేక్ హ్యాండ్ ఇస్తున్నట్టుగానే. పైకి చూస్తే మైరాకి ఆరవ్ షేక్ హ్యాండ్ ఇచ్చినట్టుగానే తెలుసు, కానీ అనుభవిస్తున్న అమన్కే తెలుసు షేక్ హ్యాండ్ పేరుతో ఆరవ్ తన ఫింగర్ బోన్స్ ని ఎంతలా క్రాక్ చేస్తున్నాడో. ఆరవ్ ఎంతగా ఎంత గట్టిగా నలిపేస్తున్నాడు అంటే లోపల ఉన్న బోన్స్ కంప్లీట్ గా బ్రేక్ అవుతున్నట్టుగా పట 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 అని సౌండ్స్ కూడా వస్తున్నాయి అమన్లో.
అయినా కూడా తన చేతిని అస్సలు వదలకుండా అంతే గట్టిగా పట్టుకున్న ఆరవ్ పట్టుకి కొద్ది కొద్దిగా అమన్ చేతిలో చలనం కరువవుతుంటే వదిలించుకోవడానికి చాలా ట్రై చేస్తూ సమైరా ఇంకా లోపలికి వెళ్ళకపోవడంతో పైకి మొహమాటంగా నవ్వుతూ ఎక్కడ తను అలా బాధపడుతున్నట్టు ఫేస్ పెడితే మైరా ముందు వీక్ అయిపోతానో అని మైరాను చూసి నవ్వుతూ ఓకే సమైరా అన్న నేమ్ తన నోటి నుండి రాకముందే ఆరవ్ పిడికిని బిగించి వాడికి రిబ్స్ కింద ఒక్క పంచ్ ఇచ్చాడు అంతే. మళ్ళీ అది కూడా జోయల్గా చేసినట్టుగానే కూల్ స్మైల్ మెయింటైన్ చేస్తూ, ఎందుకురా ఈ ఫార్మాలిటీస్, నేనున్నాను కదా తనకి చెప్పుకోవడానికి, మధ్యలో నువ్వెందుకు అని వాడికి నవ్వుతూనే చెప్పి మైరా వైపు కళ్ళు ఎర్ర చేసి చూసి లోపలికి వెళ్ళమని సైగ చేయడంతోనే మైరా తుర్రుమని లోపలికి పరిగెత్తింది. మైరా వెళ్ళగానే వాడి అరచెయ్యి వదిలి next second Aman relief feel అయ్యేలోపు అమన్ భుజం చుట్టూ చెయ్యేసి వాడిని బయటకి తీసుకువెళ్తూ ఉంటే భుజం మీదున్న బోన్స్ ని కూడా క్రాక్ చేసిలో క్రాక్ చేసే పనిలో ఉన్నాడు మనోడు. నా తమ్ముడుగా చెప్పుకొని తప్పుడు కూతలు కూస్తే ఎక్కడ నా పెళ్ళాం నీ నాలుక తెగ్గొస్తుందేమో అని దానికి భయపడి మన మధ్య ఉన్న అనుబంధాన్ని దాచి ఇలా ఫ్రెండ్గా పరిచయం చేసుకున్నావా అని షోల్డర్ దగ్గర బోన్ని బ్రేక్ చేస్తూనే కూల్ స్మైల్తో అడిగాడు ఆరవ్. అమన్ కూడా ఏం తగ్గకుండా నొప్పి పెడుతున్న చేతిని మరో చేత్తో నొక్కుతూ, నో బ్రో, ఎక్కడ మన రిలేషన్ చెప్తే ఫ్యూచర్లో మా ఇద్దరి మధ్య రిలేషన్ను ఓకే చేయకుండా బ్యాక్ స్టెప్ వేస్తుందో నా డార్లింగ్ అన్న మాట వాడి నోట్లోంచి రాకముందే ఆరవ్ మూతి మీద ఇచ్చిన పంచ్కి వాడి ముక్కు మూతి ఏకమయ్యి రక్తం బయటకు వచ్చింది అమన్కి. ఒక పక్క ఇంతకు ముందే షేక్ హ్యాండ్ వల్ల ఫింగర్ బోన్స్ అన్నీ ఆల్మోస్ట్ క్రాక్ అయ్యి ఆ నొప్పికి నరకాన్ని తలపిస్తుంటే ఇప్పుడు భుజం మీదున్న బోన్స్ కూడా గట్టిగా ప్రెస్ చేస్తుంటే వాటి ఆర్డర్ని మార్చుకుంటున్నాయి. కష్టంగా కంప్లీట్గా మైరా లోపలికి వెళ్ళేంత వరకు తన ఎక్స్ప్రెషన్ని బయటకు కనిపించకుండా ఆపిన అమన్ మైరా వెళ్ళడం చూసి వెంటనే ఆరవ్ని చూస్తూ కోపంగా how dare you to touch me అంటూ మరో చేత్తో ఆరవ్ని కొట్టడానికి పిడికిలిని బిగించి కొట్టడానికి ట్రై చేస్తుంటే ఆరవ్ స్మార్ట్ గా రియాక్ట్ అవుతూ అమన్ బిగించిన పిడికిలిని అరచేతిలో అలాగే బంధించి భుజం మీద ఉన్న చేతిని తీసి మెడ మీద వెనక నుండి వేసి మెడ నరాలని గట్టిగా పట్టడంతో ఇక చావడం ఖాయం అనుకున్నాడు అమన్ ఆ నొప్పి భరించలేక. వదలమని గింజుకుంటుంటే ఆరవ్ మెడ మీద చెయ్యిని తీయకుండానే అలా మెడ పట్టుకుని బయటకి లాక్కెళ్ళి ఆరవ్ రాగానే గేట్ ఓపెన్ చేసిన వాచ్మెన్ కు షార్ప్ గా ఒక లుక్ పడేసి అమన్ మెడపట్టి బయటకు గెంటేశాడు.
కింద పడిన వాడి దగ్గరికి వెళ్ళి, మరొక్కసారి నా ఇంట్లో నువ్వు అడుగు పెట్టాలని చూసావనుకో, ఇప్పుడు చెయ్యి విరిగింది, ఇంకోసారి రెండు కాళ్ళు విరిగిపోతాయి అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి ఇంట్లోకి వెళ్తూ గేట్ దగ్గర ఆగి అక్కడే సినిమా చూస్తున్న వాచ్మెన్ని లాగి ఒక్కటి పీకాడు ఆరవ్. ఇదేమైనా నీ బస్తీలో ఉండే సత్రం అనుకుంటున్నావు బే, ప్రతి అడ్డమైన బేకార్ నా కొడుకుని ఇంట్లోకి పంపించేయడానికి అన్నాడు బేస్ టోన్లో. అంటే సార్ అది అమన్యు బాబు మీత అని ఈసారి ఆరవ్ షాట్కి వాచ్మెన్ రెండు పళ్ళు నేలరాలాయి. ఇంకోసారి నేను లేనప్పుడు ఏ లుచ్చా నా కొడుకు ఇంట్లోకి వచ్చినా వచ్చిన వాడి తల నీ తల లారీ టైర్స్ కింద నిమ్మకాయలా తొక్కించేస్తా నా కొడుకు అని షర్ట్ హ్యాండ్ కప్స్ని మడతేసి చెప్పి లోపలికి వెళ్ళాడు డస్కీకి ఇవ్వాల్సిన కోటింగ్ ఇవ్వడానికి ఆరవ్. ఆరవ్ లోపలికి వెళ్ళగానే కోపంగా పైకి లేచిన అమన్ షర్టు దులుపుకుంటూ మూతి నుండి కారుతున్న బ్లడ్ తుడుచుకొని పళ్ళు బిగపట్టి బయటకు కార్ దగ్గరికి వెళ్ళి కారులో కూర్చొని స్టార్ట్ చేశాడు. కార్ నడుపుతున్న అమన్కి ఫస్ట్ తెలియలేదు, కానీ సమయం గడుస్తున్న కొద్దీ అతని చెయ్యి అంతకంతకు వాపు పెరిగిపోయి నీలం రంగులోకి మారిపోతుంటే కంగారుగా ఇంటికి వెళ్లాల్సిన వాడు కాస్త రూట్ మార్చుకుని హాస్పిటల్ దారి పట్టాడు అమన్యు. కోపంగా ఇంట్లోకి వెళ్ళిన ఆరవ్ మైరా కిచెన్లోకి వెళ్ళడం ఉండడం చూసి పెద్ద పెద్ద అడుగులతో డైరెక్ట్గా కిచెన్లోకి వెళ్ళిపోయాడు ఆరవ్. ఆరవ్ వస్తున్నది అడుగుల శబ్దం ద్వారా తెలుసుకున్న మైరా వెనక్కి తిరిగే లోపే సుడిగాలిలా ఆమెను చేరుకున్న ఆరవ్ మైరా రెక్కపట్టి ఒక్కసారిగా తన మీదకు లాక్కున్నాడు. సడన్ గా జరిగిన పరిణామానికి మైరా కొయ్యబారిపోతే అతను పట్టుకున్న చేతిని వదిలి బుగ్గలు రెండు వత్తి పట్టుకుని, నీకెన్నిసార్లు చెప్పాలి ఇంటికి వచ్చే ప్రతి అడ్డమైన వెధవ ముందు నువ్వు సర్వెంట్ అవతారం ఎత్తొద్దని. ఎవడికి పడితే వాడికి కాఫీలు టీలు ఇవ్వడానికి కాదు నేను నిన్ను కొనుక్కుంది. నేను నిన్ను నా కోసం మాత్రమే కొనుక్కున్నాను, అర్థమైందా? నా కోసం మాత్రమే అని ఒక్కో వర్డ్ని స్ట్రెస్ చేసి పలుకుతూ, నువ్వు నా పెళ్ళానివి, నువ్వు నాకు తప్ప మరెవ్వరికీ కాఫీ టీ కాదు కదా, అట్లీస్ట్ మంచినీళ్ళు కూడా ఇవ్వకూడదు. కాదని ఇవ్వడానికి ట్రై చేసావనుకో ఆ చేతులు రెండు లేకుండా చేసేస్తాను. This is the last warning for you Myra అని చెప్పి కోపంగా ఆమె కళ్ళల్లోకి చూసేసరికి అతని బలమైన పట్టుకి ఆమె నీలాల కన్నులు అప్పటికే కన్నీటి కడవలు కాగా ఆ కన్నీటిని చూస్తూ విసుగ్గా తనని వదిలి, ఇప్పుడు ఎవడు చచ్చాడని ఆ ఏడుపు అన్నాడు మొహాన్ని పక్కకి తిప్పేస్తూ ఆరవ్. మైరా నుండి వెక్కిళ్ళ శబ్దమే సమాధానం కాగా చిరాకులో ఉన్న ఆరవ్కి తిక్కరేగి ఆమె నడుము పట్టి గట్టిగా మీదకు లాక్కుంటూ, అంటూ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఊపిరి గట్టిగా వదిలి తన భుజం మీద తలను ఆంచి పళ్ళు బిగపట్టి, డస్కీ, నేను అడిగినప్పుడు ఆన్సర్ ఇవ్వకపోతే చచ్చిపోతావే నా చేతుల్లో అన్నాడు మెల్లగా. ఇంకా ఏడుపు తగ్గని మైరా నడుము అతని చేతుల్లో చిక్కుకుని చిత్రవద అనుభవిస్తుంటే నొప్పిగా ఉంది అంది వెక్కుతూ ఏడిచి. మైరా ఆన్సర్ విని కళ్ళు చిన్నవి చేసి ఆమెకు దూరం జరిగి తన మొహం లోకి చూస్తూ ఏంటి అన్నాడు ఆరవ్ బేస్ వాయిస్లో. ఇక్కడ నొప్పిగా ఉంది అంది అంతకుముందు అతని వట్టి పట్టేసిన చెంపలను చూపిస్తూ మైరా. ఆమె చూపించిన చోటుకి మళ్లించిన అతని చూపు ఆమె బుగ్గల మీద ఆగిపోగా ఆమె బుగ్గల మీద ఒకవైపు అతని థమ్ ఫింగర్, మరోవైపు టూ ఫింగర్స్ ప్రింట్ క్లియర్ గా ప్రత్యక్షమైంది అక్కడ. అది చూసిన ఆరవ్ ఛ అని అసహనంగా తల తిప్పేసి పిడికిలి బిగించి, ఎందుకే ఇలా నాకు కోపం తెప్పించే పనులు చేసి నా చేత తన్నులు తిని నీ ఒళ్ళు హూనం చేసుకోవడం, నాతో నాతో పాటు ఉన్న ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ నేను చెప్పింది విని చావచ్చుగా అని బిగించిన పిడికిలితో గట్టిగా వాల్కి పంచ్ ఇవ్వబోయాడు ఆరవ్. అతను చెప్పిన టైం లైన్ విని మైరా మనసు ఇంకా బాధపడుతుంటే మధ్యలోనే అతని చేతిని ఆమె చేతుల్లో బంధించేసింది మైరా. ఏ డస్కీ, వదలవే నా చేతిని అన్నాడు కోపంగా తన వైపు చూస్తూ ఆరవ్. ఊహు, వదలను. మీరిప్పుడు ఎంత కోపంగా ఉన్నారో నాకు తెలుసు ఆరవ్ గారు. ఇప్పుడు మీరున్న కోపంలో గోడకి గనక పంచ్ ఇచ్చారంటే ఖచ్చితంగా మిమ్మల్ని మీరు గాయపరుచుకుంటారు. నేనందుకు అస్సలు ఒప్పుకోను అంది మైరా ఏడుస్తూనే. ఎందుకే ఒప్పుకోవు? ఎలాగో నేను చెప్పిందేది నువ్వు విని చావవు కదా అన్నాడు ఆరవ్ కోపంగా. లేదు, వింటాను. మీరేం చెప్తే అదే వింటాను. మరోసారి మీకు చెప్పకుండా ఎవరిని ఇంట్లోకి పిలిచి మర్యాదలు చేయను. ప్లీజ్ ఆరవ్ గారు, మీరు కోపం తగ్గించుకోండి అంది ఏడుస్తూ. ఏయ్ డస్కీ, నా కోపం తగ్గించుకోమని చెప్పడానికి నువ్వెవరే? నా కోపం నా ఇష్టం, నేను ఎలా అయినా ఉంటాను. నేను చెప్పినట్టు నువ్వు వినాలి గాని నువ్వు చెప్పినట్టు నేను వింటాను అనలేదు అన్నాడు కోపంగా మళ్ళీ మొండిగా ఆరవ్. సరే సరే, నేను చెప్పినట్టు మీరు వినొద్దు, మీరు చెప్పినట్టే నేను వింటాను. కానీ మీ కోపం చూస్తే నాకు భయమేస్తుంది ఆరవ్ గారు. నేను మీ పిచ్చి డస్కీని కదా, ఈ పిచ్చి డస్కీ కోసం మీ కోపాన్ని కాస్త కంట్రోల్ చేసుకోండి ప్లీజ్ అంది మళ్ళీ ఏడుస్తూ మైరా. ఏయ్ మెంటల్ డస్కీ, నాకు కండిషన్స్ పెట్టాలని చూడకే అన్నాడు ఆరవ్. అలాగే అంది గుండ్రంగా తల తిప్పుతూ మైరా. అమాయకంగా తల తిప్పుతున్న మైరాను చూసి వెంటనే తనను రెండు చేతుల్లోకి లిఫ్ట్ చేశాడు ఆరవ్.
సడన్ గా అలా ఎత్తుకోవడంతో మళ్ళీ షాకింగ్ లో ఉన్న మైరాను తీసుకెళ్లి ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి, ఏంటి అలా గుడ్లప్పగించి చూస్తున్నావు, ఫ్రిడ్జ్ ఓపెన్ చేయవే అన్నాడు సీరియస్ గా ఆరవ్. అర్థం కాక పిచ్చి చూపులు చూస్తున్న మైరా కింది పెదవి మీద మునిపంటి ఘాటు ఇచ్చి, ఇప్పుడే చెప్పావు కదే నేనేం చెప్తే అదే చేస్తానని అన్నాడు పెదవుల మీద పెదవులను అలా అంటించేసి ఆరవ్. హా తీస్తాను అని కంగారుగా ఓపెన్ చేయగానే ఐస్ క్యూబ్స్ తీసుకోమని చెప్పి హాల్లోకి తీసుకెళ్లాడు అలా ఎత్తుకునే ఆరవ్. సోఫాలో కూర్చొని అతని ఒళ్ళో ఆమెను కూర్చోబెట్టుకుని ఐస్ క్యూబ్స్ తీసి ఆమె చీర అంచున పవిట కొంగులో పెట్టి మెల్లిగా వాచిన బుగ్గ మీద అద్దుతూ, డస్కీ ఎందుకే ఇలా నాకు కోపం తెప్పించే పనులు చేసి బాధపడతావు? అసలు నువ్వు కిందికెందుకు వచ్చావే? మన ఇద్దరం కలిసేగా టిఫిన్ చేసింది, అంతలోనే మళ్ళీ ఏం కొంపలు మునిగిపోయాయని కిందికి వచ్చావు అని అడిగాడు. నీకోసం బుక్స్ కూడా తెచ్చాను కదే, రూమ్ లోనే ఉండి చదువుకొని చావొచ్చుగా అన్నాడు అనునయంగా ఆరవ్. అంటే మీకోసం లంచ్ ప్రిపేర్ చేద్దామని కిందే ఉన్నానండి అంది అమాయకంగా మైరా. ఆరవ్ కోపంగా, ఇప్పుడే కదే నేను బ్రేక్ఫాస్ట్ చేసిపోయింది, ఇంతలోనే మళ్ళీ లంచ్ కోసం రావడానికి నేనేమైనా కుంభకర్ణుడికి కజిన్ బ్రదర్నా? అయినా నీకు చెప్పే కదా వెళ్ళాను కాసేపు రెస్ట్ తీసుకోమని, నా మాట అంటే లెక్కే లేదు కదే నీకు అన్నాడు ఐస్ క్యూబ్స్ తో ఒకేసారి గట్టిగా బుగ్గ మీద వచ్చేస్తూ. ఆస్ అని అరిచింది మైరా. అరవకే డస్కీ, నాకు వస్తున్న కోపానికి నిన్ను ఇలా ఐస్తో కాదు లాగిపెట్టి కొట్టాలనుంది. నా ఓపికని అలుసుగా ఏడ్చి తీసుకొని ఏడ్చి సాధిస్తున్నావు అన్నాడు కోపంగా ఆరవ్. ఆరవ్ ఓపిక అనగానే టక్కున అతని వైపు చూసింది మైరా. మనసులో మాత్రం ఓపిక అనుకొని భూతద్దం పెట్టి వెతికినా ఇసుక రేణువులో వందో వంతు కూడా కనబడలేదేమో అనుకో అనుకొని అలాగే చూస్తుంటే, ఏంటి అలా చూస్తున్నావు, నాకు దిష్టి పెడుతున్నావా అన్నాడు మైరా నడుము మీదున్న చేత్తో గట్టిగా గిల్లేస్తూ. ఆ అని అరిచేస్తూ పక్కకు జంప్ అవ్వాలని ట్రై చేసింది మైరా. కానీ ఆరవ్ ఆ ఛాన్స్ ఇవ్వకుండా ఆమె చుట్టు చేతుల్ని ఇంకాస్త పట్టు బిగించి, ఎక్కడికి పారిపోతున్నావు? నేను వదలకుండా నువ్వు ఎక్కడికి పారిపోకూడదని చెప్పానా లేదా అన్నాడు మళ్ళీ యాంగర్ మోడ్ ఆన్ చేస్తూ ఆరవ్. ఆరవ్ వాయిస్ లో చేంజ్ అర్థమవగానే సైలెంట్ గా సిట్ అయ్యింది మైరా మళ్ళీ అదే పొజిషన్ లో. ఆరవ్ సీరియస్ గా, చూడు డస్కీ, నేను మళ్ళీ మళ్ళీ చెప్పను, ఇంకోసారి నువ్విలా ఎవడికి పడితే వాడికి టీలని టిఫిన్లని వడ్డించావనుకో, ముందు వాణ్ణి పరలోకానికి పార్సిల్ చేసి నీ కాళ్ళు చేతులు రెండు విరగొట్టి పర్మనెంట్ గా బెడ్కే అంకితం చేస్తాను, అర్థమయ్యిందా అన్నాడు ఆరవ్. అలాగే అని గుండ్రంగా తలూపింది మైరా. ఇకలే, ఎంతసేపు కూర్చుంటావు, నే ఇలా నేను షూట్కి వెళ్ళొద్దా అన్నాడు ఆరవ్.
ఇలాంటి షాక్లు గత నెల రోజులుగా తింటూనే ఉన్న మైరాకి ఆరవ్ మాటకి పెద్దగా షాక్ తగలక సైలెంట్గా లేచి నిలబడింది. ఆరవ్ కూడా లేచి, ఇక పో, పోయి రూమ్లో దొడ్డుగా చదువుకుపో, లంచ్ టైంకి మాత్రమే కిందకి రావాలి. ఈ రోజుకి లంచ్ నేను ఆర్డర్ పెడతాను, పార్సిల్ కూడా రంగమ్మ తీసుకుంటుంది, నా కోసం నువ్వేం లంచ్ తీసుకురావద్దు, నేను లొకే ఇవాళ నేను లొకేషన్లోనే చేసేస్తాను అని చెప్పి ఆరవ్ వెళ్ళిపోతుంటే, ఆరవ్ గారు మీకు విషయం చెప్పనా అంది మెల్లిగా పిల్లిలా మైరా. వెళ్ళేవాడు కాస్త వెనక్కి తిరిగి షార్ప్గా చూస్తూ ఏంటే అని అడిగాడు ఆరవ్. తలదించుకొని, మరి ఆ వచ్చిన మీ ఫ్రెండ్ అస్సలు మంచోడిలా లేడండి, అతని చూపులు కూడా అస్సలు బాలేదు, నా వైపు అదోలా చూశాడు అని తన ఫ్లోలో తాను పోతూనే ఉంది పాప. ఆరవ్ ఫేస్లో మారుతున్న రంగులను చూడకుండా పాప చెప్పాల్సిందంతా చెప్పేసి పటపట పట అని సౌండ్ రావడంతో తలెత్తి ఆరవ్ని చూసేసరికి కోపంలో ఉన్న వీరభద్రుడిలా ఎర్రని కళ్ళతో బిగపట్టిన దవడ కండరాలు బయటకు కనిపిస్తుంటే చేతుల మీద పైకి తేలి పచ్చగా కనిపిస్తున్న నరాలు, బిగుసుకున్న పిడికిలి, కోపంతో పళ్ళు కొరుకుతున్న సౌండ్ బయటకే పటపట అని వినబడుతుంటే దెబ్బకి పాప గజగజ వణికిపోయింది. కోపంగా మైరా దగ్గరికి వచ్చి పీక పట్టుకుని, మరిదంతా వాడున్నప్పుడు ఎందుకు చెప్పలేదే, వాడు అలా చూస్తుంటే చెప్పు తీసుకుని కొట్టకుండా నాకు చెప్తున్నావా అన్నాడు గట్టిగా గర్జిస్తూ. బాబు వాయిస్లోని బేస్కి గొంతు మీద బిగుసుకుంటున్న పట్టుకి ఊపిరాడక భయంతో కళ్ళు తేలేస్తుంటే కళ్ళు వర్షిస్తూనే అతని చేతుల మీద చెయ్యి వేసి బదిలించుకోవడానికి ట్రై చేస్తూ ఉంది మైరా. ఇంకో రెండు నిమిషాలకి తనకి పరలోక ప్రయాణం తథ్యం అనుకుని తట్టాబుట్టా సర్దుకుంటున్న వేళ అక్కడికి కూడా దాన్ని ఒంటరిగా వదలని మనోడు దాని గొంతు వదిలి సోఫాలో విసిరి కొట్టాడు. అలా వదలగానే గొంతు మీద చేతులు పెట్టుకుని దగ్గుతూ అవస్థలు పడుతూ ఊపిరి తీసుకుంటున్న మైరా పక్కనే సోఫా మీద ఓ కాలుని మరో కాలు ఫ్లోర్ మీదే ఉంచి రెండు భుజాలు పట్టి సోఫాలో వెనక్కి ఒరిగిస్తూ ఇద్దరు పెదాలను ముడేశాడు ఆరోగెంట్ గాడు. అసలే ఊపిరి ఆడక ఉక్కిరి బిక్కిరి అవుతున్న మైరాకి సడన్ గా అలా ముద్దు పెట్టడంతో ఊపిరి తీసుకోవాలనే విషయం మర్చి పిచ్చి దానిలా ఫ్రీజ్ అయ్యింది. కానీ దాని ఊపిరి ఉండడం మన హీరో బాబుకి అవసరం కాబట్టి అతని ఊపిరిని తనకి అందిస్తూ హార్ట్ బీట్ ని నార్మల్ కి తెచ్చాడు ఆరవ్. మూడు నిమిషాల తర్వాత మైరా సెట్ అయ్యింది అనుకున్నాక ఆమె పెదాలను వదిలి, ఇలా ఎవడు పడితే వాడు నిన్ను చూశాడని నాకు కంప్లైంట్ చేస్తే నీ చేత్తోనే వాడి తలని మొండాన్ని వేరు చేసేలా నరికేస్తా, అంతవరకు రాకూడదు అంటే అలా నీతో తప్పుగా మాట్లాడడానికి ఎవడైనా ప్రయత్నించినా, నిన్నెవడైనా తప్పుడు దృష్టితో చూసినా వాణ్ణి చెప్పుతో కొట్టి కళ్ళు రెండు పీకేయాలి. ఏదైనా ప్రాబ్లం అయితే నీ మొగుణ్ణి నేనున్నాగా, నేను చూసుకుంటాను. అంతేగాని ఈ ఆరోగాడి పెళ్ళాం ఇలా అన్నిటికీ భరిస్తూ ఓర్చుకోవాల్సిన అవసరం లేదు అని వార్నింగ్ ఇచ్చాడు సీరియస్గా.
అలాగేనండి అంది మైరా భయపడుతూ. ఇంకా కోపం తగ్గని ఆరవ్ అక్కడే ఉంటే ఎక్కడ మైరాని కొట్టేస్తానేమో అనుకుని కోపంగా ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయాడు ఆరవ్. ఆరవ్ వెళ్ళినా కూడా అదే సోఫాలో కూర్చుండిపోయిన మైరా ఆరవ్ మాటలను మరోసారి రివైండ్ చేసుకోగా తనకి ఆరవ్ కోపంలో కూడా ప్రేమే కనిపించి మురిసిపోయింది. మరి మీకు కనిపించిందా వాడి ప్రేమ? స్టోరీని ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేయండి.